ఓం సాయిరామ్. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మిరాకిల్ స్టోరీని వినబోతున్నాం. ఆ స్టోరీ వినగానే మీ కళ్ళ ముందు జరిగినట్టు అనిపిస్తుంది. సాయిబాబా గారు అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. సాయిబాబా గారి లీలలు అంటే ఎలా ఉంటాయో మీరు అనుభూతి చెందుతారు. కాబట్టి ఈ వీడియోని ఫుల్గా చూడండి, ఆ కథ ఏంటో తెలుసుకోండి. మీ జీవితంలో కూడా ఇలాంటి ఎటువంటి సాయిబాబా లీలను మీరు అనుభూతి చెందారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. తల్లి, ఒక్కసారి నేను విన్న ఒక కథని మీతో పంచుకోవాలని అనిపించింది. ఇది నా కథ కాదు తల్లి, నా స్నేహితురాలిది కూడా కాదు. కానీ వినగానే నా హృదయం ఉలిక్కిపడింది. మనలో చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు బాబా మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోతాం. కానీ ఈ అమ్మాయి సాయిబాబా మీద నమ్మకంతోనే కష్టాల్లో ధైర్యంగా నిలబడి ఉండడం చూసి నా హృదయంలో ఓ దీపం వెలిగింది. ఈ కథలో ఉన్న అమ్మాయి పేరు సుష్మా. మధ్యతరగతి కుటుంబంలో జన్మించి చదువుకొని శ్రమపడిన ఒక చిన్న పిల్ల. మూడేళ్లుగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంది. ప్రతి ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతూ ఉంది. ఇంట్లో ఒత్తిడి, అమ్మ ఆరోగ్యం బాగోలేదు, మొత్తం డిప్రెషన్లో ఉండిపోయింది. ఒకరోజు ఆమెకు ఒక స్నేహితురాలు చెప్పింది, ఒక్కసారి షిరిడీకి వెళ్ళు, బాబాను కలువు అని చెప్పింది. సుష్మాకి తల తిరుగుతోంది, కానీ బాబా మీద నమ్మకంతో ఓసారి వెళ్ళింది. షిరిడీలో దర్శనం తీసుకొని మౌనంగా ఓ దీపం వెలిగించింది. అక్కడ కలిగిన అనుభవంతో ఆమె మనసులో ఓ ప్రశాంతత వచ్చింది. అప్పుడే ఆ అద్భుతం ప్రారంభమైంది తల్లి. కానీ సుష్మాకు తెలియదలా మొదలవుతుందనేది. ఆ దర్శన సమయంలో పక్కనే ఓ వృద్ధ మహిళ వచ్చి మాట్లాడడం మొదలుపెట్టారు. అమ్మా, బాబా నిన్ను పరీక్షిస్తున్నారు. తొమ్మిది రోజుల్లో నీకు ఓ అద్భుతం జరగబోతుంది అని అన్నారు. సుష్మా షాక్ అయింది. ఈ ఆంటీ ఎవరు, నాకు ఎలా తెలుసు అని మనసులో ఆలోచించింది. చుట్టూ చూస్తే ఆ వృద్ధ మహిళ ఎక్కడా కనిపించలేదు. ఆమె మౌనంగా వెళ్ళిపోయారు. హైదరాబాద్ తిరిగి వచ్చిన తర్వాత ఆ మాటలు ఆమె మనసులో చాలా లోతుగా స్థిరపడ్డాయి. నన్ను బాబా పరీక్షిస్తున్నారా?
అయితే నేను ప్రయత్నించాలి అని నిర్ణయించుకుంది. అదే రోజు నుంచి సాయి సచ్చరిత పఠనం మొదలుపెట్టింది. ప్రతిరోజు దీపం వెలిగించింది. సాయి నామాన్ని జపించేది. ఈ తొమ్మిది రోజుల్లో ఓ పూజలా కాదు తల్లి, ప్రేమతో బాధతో బాబాను పిలిచింది. ఆమె మనసులో ఒకే మాట ఉంది, ఒకవేళ ఇది నిజమైతే నా జీవితం మారుతుందా అని. తల్లి, మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు చాలామంది సాయిబాబాను ప్రార్థిస్తారు. కానీ ఓపిక లేకపోతే మధ్యలో వదిలేస్తారు. అయితే సుష్మా మాత్రం శ్రద్ధతో ఓపికతో తొమ్మిది రోజులుగా పూర్తి చేసింది. ఏడవ రోజు ఓ ఎంఎన్సి నుండి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఆమెకి ఆశ్చర్యం వేసింది. నేను అప్లై చేసినట్టు గుర్తులేదే అని అంది. ఆమె భావించింది ఇది బాబా మహిమే అని. ఇంటర్వ్యూకు వెళ్ళింది. బాబా ఫోటోను పర్సులో పెట్టుకొని వెళ్ళింది. బాబా నా వెనుక ఉన్నారన్న భావన ఉంది అని తనలో తాను చెప్పుకుంటోంది. ఇంటర్వ్యూ అయిపోయింది. రెండు రోజులైనా ఇంకా రిప్లై రాలేదు. తొమ్మిదవ రోజు వచ్చింది. ఆమె కంగారుగా లేకుండా ఓ దీపం వెలిగించింది. నీ ఇష్టమే బాబా అని సమర్పణగా అంది. సాయంత్రం రెండు పదకొండుకి ఆ అద్భుతం జరిగింది. ఆమెకు ఒక ఈమెయిల్ వచ్చింది, you are selected అని. అలాగే దానితో పాటు ఒక ఆఫర్ లెటర్ని అటాచ్ చేసి ఉంది. ఆమె ఫోన్ చూసి ఫ్రీజ్ అయిపోయింది. కన్నీళ్ళు వచ్చాయి. ఇది నిజమేనా బాబా, ఇది నిజమేనా అంటూ ఫోటో ముందు కుప్పకూలిపోయింది. మూడేళ్ళు శ్రమించిన ఆమె తొమ్మిది రోజుల్లో సాయిబాబా మహిమను చూసింది. ఆమె చెప్పింది, నేను పరీక్షలో పాస్ అయ్యాను అని. బాబా నా వెనుక ఉన్నారన్న విశ్వాసం నాకు వచ్చింది. ఇది అద్భుతం కాదు తల్లి, ఇది బాబా గారి కరుణ. ఈ కథలో మనం చూడగలిగినది నమ్మకం ఉన్నవారికి బాబా ఎలా సహాయపడతారో అని. ఈ కథ వినకముందు నా మనసు అంత ప్రశాంతంగా ఉండేది కాదు. సాయిబాబా నిశ్శబ్దంగా ఉన్నారని అంటే మనం మర్చిపోయామని కాదు తల్లి, ఆయన చూస్తున్నారు, సరైన సమయంలో చర్యలోకి వస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. తల్లి, ఈ కథలో అద్భుతం కన్నా గొప్పది ఆమె మనసులో జరిగిన మార్పు. ఆమె అంత డిప్రెషన్లో ఉన్న బాబా మీద నమ్మకంతో వెలుగులోకి వచ్చిందంటే మన జీవితంలో అందరికీ ఈ అవకాశం వస్తుంది తల్లి. కానీ మనం గమనిస్తామా అనేదే కావాలి. శ్రద్ధ అలాగే సబూరి, ఇవే సాయిబాబా తత్వం. నాకు తెలిసిన చాలామంది కష్టాల్లో పడితే బాబాను నిందిస్తారు. కానీ సుష్మా లాంటి వారికి బాబా దయ ఎలా ఉంటుందో వినండి తల్లి. బాబా సమస్యలను వెంటనే తొలగించకపోవచ్చు, కానీ సమాధానం ఇవ్వగలరు. మనం చూసుకుంటే ఆయన సమాధానం ఇవ్వడం మొదలు పెడతారు. ఒక్క దీపం వెలిగించండి, ఒక నిజమైన ప్రార్థన చేయండి తల్లి, అద్భుతం తప్పకుండా జరుగుతుంది. ఈ కథ విన్న తర్వాత నేను కూడా ప్రార్థన మొదలుపెట్టాను, సాయిబాబా మహిమ చూడాలని.
ఉద్యోగంలో చేరాక సుష్మా ప్రతి గురువారం సాయిబాబా మందిరానికి వెళ్ళడం మొదలుపెట్టింది. ఉద్యోగ ఒత్తిడి ఉన్న సాయి సచ్చరితను వారానికి ఒక్కసారి చదవడం కొనసాగించింది. ఆమె చెప్పింది, బాబా ఇచ్చిన జాబ్ నాకు దయగా ఇచ్చారు, బాధ్యతగా చేయాలి. కాలక్రమేణా ఆమె కుటుంబ ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అయ్యాయి. అమ్మమ్మకు వైద్యం చేయించేందుకు డబ్బు సహాయం అయింది. ఆమె చుట్టూ ఉన్న స్నేహితులకు సాయిబాబా మహిమ గురించి చెబుతుంది. ఒక ఇంటర్వ్యూ కాల్ రాకపోయినా ప్రార్థన తప్పక చేయండి అని సూచిస్తుంది. ఆమె జీవితంలో బాబా ఒక మలుపు తిప్పారు. ఈ అద్భుతానికి సాక్షిగా నిలిచిన ఒక అమ్మాయి జీవితంలో బాబాను ఇలా చూసామంటే అది చాలా ప్రేరణగా ఉంది తల్లి. ఈ కథ విన్నాక తల్లి నేను చెప్పక తప్పలేదు. అద్భుతం అంటే తప్పకుండా ఒక డ్రమాటిక్ సీన్ కావాలి అని అనుకోవద్దు. మనలో చాలామంది లోపలే అడుగుతాం, బాబా మీరు వింటున్నారు కదా అని. స్పందన ఆలస్యమైనా సరే అయినా వింటున్నారు. ఒక నిజమైన తొమ్మిది రోజుల సాయినామ జపం, సచ్చరిత పఠనం, ఆ మంచితనం త్వరలో బాబా తప్పకుండా గమనిస్తారు. ఒకవేళ అద్భుతం రాకపోయినా మన మనసులో శాంతిని పొందితే అదే అద్భుతం మొదలైన గుర్తు. సుష్మా కథలో అద్భుతం కన్నా గొప్ప పాఠం ఉంది తల్లి. ఆయన దయ లేకపోతే ఇది జరగడం సాధ్యం కాదు తల్లి. ఈరోజు నేను మీతో పంచుకున్న కథ విన్నాక మీరు సాయిబాబాను శ్రద్ధతో పిలవడం మొదలుపెట్టండి. ఒక చిన్న దీపం, ఒక సాదాసీదా సాయి మంత్ర జపం చాలు. తొమ్మిది రోజుల్లో మీరు మార్పును అనుభవిస్తారు తల్లి. సమస్య పరిష్కారం కాకపోయినా మన హృదయంలో శాంతి వస్తే అద్భుతం మొదలైంది అని మనం అర్థం చేసుకోవాలి. బాబా పరీక్షలు ఇవ్వవచ్చు, కానీ పాస్ అయ్యే ముందు సన్నద్ధతలో పాల్గొంటే ఆయన మీకు విజయం కుదిస్తారు. సాయిబాబా మీద నమ్మకం ఉంటే ఆలస్యం ఉంటుంది, తిరస్కారం కాదు. ఈ కథలో సుష్మా లాంటి చాలామంది ఉంటారు. మీరు కూడా తదుపరి కథ కావాలని బాబాకు చెప్పండి తల్లి. ఒక దీపం వెలిగించడమే జీవితాన్ని మార్చగలదా అని అనిపించిందా? మనకి అలా అనిపించవచ్చు, కానీ బాబాకైతే అది చాలు తల్లి. ఆయన మనకి ఇచ్చే దీవెనల్లో సమయం ఎప్పుడు సరిగ్గా ఉంటుంది. మీరు నేను చెప్పిన ఈ నిజ సంఘటనను విన్నారు కదా, ఆలోచించండి. మీ ఆలోచనలు కమెంట్ బాక్స్లో పంచుకోండి. నెక్స్ట్ మీరు వినే సాయి మిరాకిల్ మీ కథనే అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రద్ధతో సాయిబాబాను పిలవండి, సబూరితో వేచి ఉండండి. అద్భుతం తప్పకుండా జరుగుతుంది. ఆలస్యమైనా సరే బాబా మాత్రం ఎప్పుడూ మాట తప్పరు. సుష్మా లాంటి అద్భుతం రేపు మీకు జరగవచ్చు. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీ జీవితంలో కూడా ఇలాంటి మిరాకిల్స్ జరగబోతున్నాయి. జరిగిన తర్వాత మీకు ఎటువంటి మిరాకిల్స్ జరిగాయో కమెంట్ బాక్స్లో తెలియచేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.